Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అక్క, నేను, అమ్మ అయితే షాపింగ్కి వెళ్తున్నాము.
హీరో గారు హీరోయిన్ కోసం పండగకి డబ్బులు ఇస్తున్నారు. ఎంత? ట్వంటీ థౌజండా? సరిపోదే. మీరు ఐదుగురు
నలుగురికి నాలుగు ఐదు, నాకు ఒక ఐదు
ఇక్కడికి రాహ.
ఐదు వేలు ఐదున్నా మూడు వేలు నీకు ఫోన్పే చేస్తాను.
సో జస్ట్ ఆ కన్వర్జేషన్ మీరు వినాలి అని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. సో మీకు అర్థమై ఉండొచ్చు, అక్కడ కామెడీ బావా అన్నప్పుడు ఆ మాత్రం ఉంటుంది కదా. సో చాలా డేస్ తర్వాత అమ్మ, నేను, అక్క షాపింగ్కి అయితే వెళ్తున్నాము. అక్కకి పిల్లలకి బట్టలు, అమ్మకి చీర కొన్నాను అండ్ ఇంకా Gold, ఇష్కాకి పట్టీలు అన్నీ కూడా కొన్నాను. సో ఇదంతా జగదాంబ సెంటర్. మనకి ఎక్కడి నుంచో వైజాగ్లో చుట్టుపక్కల ఉన్న ఏ షాప్, I mean A area వాళ్ళైనా సరే ఇక్కడికి రావాల్సిందే. ఎందుకు అంటే మనకి ఇక్కడ అన్ని షాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరూ కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకుని ఒకే ప్లేస్లో షాపింగ్ చేసుకుని వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ముగ్ధ. అమ్మ ఎప్పుడు వెళ్ళలేదు, నాకు ముగ్ధాలో ముగ్ధాకు ఒకసారి వెళ్ళి అట్లీస్ట్ కొనుక్కున్నా కొనుక్కోకపోయినా షాప్ చూడాలని ఉంది. అంటే అట్లీస్ట్ ఏంటమ్మా పద, నీకేంటి, నీకంటే ఏంటి ఎక్కువ నాకు అని చెప్పి తీసుకొని వెళ్ళాను. వెళ్ళి అక్కడ అమ్మకి ఒక మంచి శారీ అయితే సెలెక్ట్ చేశాను. అమ్మకి కూడా చాలా నచ్చింది శారీ. సో నేను కూడా ఏమైనా శారీ చూద్దాము బర్త్డేకి అని చెప్పి ఆలోచన కూడా ఉండే, బట్ నాకు ఏం సెట్ అవ్వలేదు. అప్పటిలాగా చీరలకి అంతంత కాస్ట్ పెట్టాలి అని అనిపించలేదు. ఇంకా అమ్మకి శారీస్ చూస్తున్నాను. చాలా డేస్ తర్వాత నేను కూడా ఒక చీర కొంటున్నాను అమ్మకి, అందుకని చెప్పి నచ్చింది తీసుకోమని చెప్పాను. కానీ అమ్మ కూడా అంత బడ్జెట్లో వెళ్ళలేదు. సో అమ్మకి శారీ అయితే తీసేసుకున్నాము. ఇంకా మధుకి నేను ఇక్కడ ఏదైనా సూట్ కానీ కుర్తా కానీ అలాంటివి ఏమైనా, సూట్ కాదు కానీ కుర్తాస్ లాంటివి ఏమైనా తీసుకుందాం అని చెప్పి వచ్చాను. కానీ మధుకి వీడియో కాల్ చేశాను, ఎల్లో కలర్ చాలా బాగుంది తీసుకో అని చెప్పి ఇలా అలా అంటే నాకు వద్దు నువ్వు వచ్చే నేను వెళ్తా అన్నాడు. అందుకే ఇంక మేము వచ్చేసి అక్క అయితే షాపింగ్ చేస్తుంది. మంచిగా లో బడ్జెట్లోనే మంచి మంచి డ్రెస్సెస్ అయితే తీసుకుంది. ఎప్పుడూ సాటిస్ఫై అవ్వలేదు, చాలా షాపింగ్ సాటిస్ఫై అయింది ఈసారి. అండ్ ఇంకా అక్కడ నుంచి సిఎంఆర్కి వచ్చేసి ఇష్కాకి అయితే పట్టీలు తీసుకున్నాను సంక్రాంతికి. పట్టీలు మంచి మంచి పట్టీలు ఉన్నాయి చాలా. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మోడల్స్ ఏమీ లేవు, అందుకని చెప్పి పట్టీలు తీసుకున్నా కొత్తవి. అండ్ ఇవి వచ్చేసి రింగ్ తీసుకుంటున్నా, ఎందుకంటే కళ్యాణి వాళ్ళ బాబుకి గిఫ్ట్ చేద్దామని చెప్పి బాబా రింగ్ అయితే తీసుకున్నాను. వాళ్ళు వీడియో తీయకూడదు అన్నారని చెప్పి ఇంకా వీడియో అయితే ఆపేయడం జరిగింది, లేదంటే ఇంకా కంటిన్యూ చేద్దును. అండ్ నేను కూడా ఒక Gold తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చే నా డైమండ్ జ్యువెలరీ, Gold జ్యువెలరీలో అవన్నీ మీరు చూస్తారు, అందుకని చెప్పి ఇంకా నేను కూడా అంత వీడియో తీయడానికి చూపించలేదు. సో వాళ్ళు కూడా తీయొద్దన్నారని చెప్పి ఇంకా కొంచెం షాపింగ్ ఉండిపోతే అంటే అమ్మ వాళ్ళు చూపుతారు కదా, ఆ చూపింది అమ్మ కొన్ని చీరలు అవి తీసుకుని ఇంకా ఇక్కడ జ్యూస్ లస్సీ అది ముగ్గురం తాగేసి హ్యాపీగా కొంచెం చల్లగా ప్రశాంతంగా అయితే ఉంటుందని చెప్పి ఇంకా అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళామంటే, అమ్మ ఇప్పటి వరకు ఎప్పుడు ఒక సెలూన్ కానీ పార్లర్ కానీ వెళ్ళదు. చాలా వైట్ హెయిర్ వచ్చేసింది అమ్మ, కొంచెం వేసుకో అని చెప్పి బ్రతిమలాడి బ్రతిమలాడి ఆ సెలూన్కి అయితే తీసుకెళ్ళాను. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది సెలూన్ కూడా. నేను కూడా ఇంకా ఫెస్టివల్ కాబట్టి ఐబ్రోస్ చేయించుకున్నాను మన కింగ్ అండ్ క్వీన్ సెలూన్లో, జగదాంబ దగ్గర ఉంటుంది. అండ్ ఇంకా ఫెస్టివల్కి మేము ఎప్పుడు ఏదో ఒక స్వీట్, I mean Sankranti అంటే మనం చేసుకుంటూ ఉంటాం కదా పిండి వంటలన్నీ, ఈసారి ఏం చేసుకోలేదు. అందుకని చెప్పి ఇంట్లో పిల్లలందరూ ఉన్నారని చెప్పి వాళ్ళకి స్నాక్స్, పువ్వులు అవి కొన్ని కొన్ని తీసుకెళ్ళాము. వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికీ వీళ్ళు రచ్చ చూడండి ఎలా చేస్తున్నారో, మామూలుగా కాదు. అందరూ తలుపులు వేసేసుకొని బెడ్ మీద ఫుల్గా గెంతేసి జంపింగ్లు చేస్తూ ఇట్లా ఉంది ముచ్చట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఆ రోజు నైట్ అంతా ఇంకా ఇలా ఇంట్లో హడావిడి అంతా అయిపోయిన తర్వాత నేను కళ్యాణి వాళ్ళ బాబు ఫంక్షన్కి అయితే వెళ్ళడం వెళ్ళడానికి స్టార్ట్ అవుతున్నా. ఇది నా అవుట్ఫిట్, రాయల్ డిజైనర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్న, చాలా డేస్ అయింది. శారీ నాకు మెయిన్గా కార్ పడదు కాబట్టి శారీ క్యారీ చేయలేను అని అనిపించి డ్రెస్ అయితే వేసుకున్నా. డ్రెస్ కూడా అంత సింపుల్గా ఉండకూడదు అని చెప్పి కొంచెం హెవీగా ఉండేలా చూసుకొని మధు అయితే నన్ను మధు అక్క వాళ్ళతో కలిసి వెళ్తున్నా అనమాట. ఎందుకంటే మధుకి కూడా కార్ జర్నీ పడదు, అంతేకాకుండా ఇంకా తను మనాలి ట్రిప్లో నుంచి బయటికి రాలేకపోతున్నాడు. సో సిక్ అవ్వడం వల్ల మధు నేను రాలేను, చాలా అలసిపోయాను, ఇది నొప్పి అంటున్నాడు అని చెప్పి ఇంకా మధు రాలే, నేను ఒక్కదాన్నే వెళ్ళి అటెండ్ అయ్యాను. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మధు అక్కలతో వాళ్ళతో పాటు కార్లో వెళ్ళిపోయాను. మధ్యలో బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. చాలా లాంగ్ జర్నీ అనమాట, ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ అనుకుంటా. ఇంకా అక్క నేను కార్లో కొన్ని రీల్స్ అయితే చేసుకొని అన్నీ మాట్లాడుకొని, ఇంకా కో youtubers ఉంటే మంచి మంచి టిప్స్ అక్క దగ్గర నుంచి కొన్ని టిప్స్ అవి తెలుసుకున్నా, ఇంకా నాకు తెలియని విషయాలన్నీ మంచిగా నేర్చుకున్నా. అండ్ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి అక్క మంచిగా చెప్పారు, అన్నీ నా మంచి కోసమే చెప్పారు. ఇంకా అక్కడ నాకు పల్లెటూర్లు అంటే చాలా ఇష్టం. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ తెలుసు డెఫినెట్గా, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా. నాకు విలేజ్ అంటే అక్కడ ఉన్న గ్రీనరీ, క్లైమేట్ చాలా చాలా ఇష్టం. సో అంతా అందుకని వీడియో తీసి మీకు కూడా చూపిస్తున్నా. ఇంకా ఫైనల్గా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. సో తిను వచ్చేసి ప్రవళిక, Pratap ravali అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. చాలా జోవియల్గా చాలా సరదాగా ఉన్నారు అందరూ కూడా. ఇంకా కో youtubers అందరూ ఒక దగ్గర కలిస్తే ఒక ఫ్యామిలీలా ఉంటుందన్నమాట. అదంటే ఎలా మనమే చెప్పలేము. ఒక ఇంట్ ఒక ఇప్పుడు నార్మల్గా ఒక తెలియని వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్యాషన్లో ఉంటారు. సో ఆ ప్యాషన్ వల్ల అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు, కొంచెం తొందరగా కలవలేం. ఇక్కడ కొంతమందితో ఫస్ట్ టైం కలిసినా సరే ఎంత జోవియల్గా ఇంకా ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు ఒక సిస్టర్స్ ఫీల్ వచ్చింది నాకైతే నిజంగా. ఇంకా కలుద్దాం, ఇంకా మంచి మంచి ప్లాన్ వేసుకుందాం అని చెప్పి అందరం మాట్లాడుకున్నాము. సో కళ్యాణి వాళ్ళ పాపను చూసినప్పుడల్లా నాకైతే ఇంకా ఇషికానే గుర్తొస్తుంది. ఇద్దరికి ఒకేసారి ప్రెగ్నెంట్ డెలివరీ అంతా కూడా ఒకేలాగా అయింది. ఇంకా వాళ్ళ పాపను చూస్తే నాకు ఇషికాయే గుర్తొస్తుంది, కానీ నా దగ్గరికి అయితే రాలేదు. ఎంత ఎత్తుకున్నా బాబుగాడు అయితే చాలా బుజ్జిగా ఉన్నాడు. నాకు ఇంకా చెప్పకూడదు, వాడిని ఎత్తుకొని చాలాసేపు అలా ఉండిపోయాను. అండ్ హేమ అనమాట, తను కూడా అంటే ఫస్ట్ టైం కలవడం. సో తను కూడా చాలా ఫ్రీగా ఉంది, చాలా మంచిగా ఉన్నారు అందరూ కూడా. తెలియని వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని తెలుసుకొని ఇలా ఉండాలి అలా ఉండాలి, ఇంకా నాకంటే తెలియని వాళ్ళకి నేను కొన్ని కొన్ని టిప్స్ చెప్తూ ఇలా ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి చాలా సరదాగా గడిచింది ఆ రోజు. మాకైతే తెలియనే తెలియలేదు. చా ఇంకా వెళ్ళిపోతుంటే ఇంకా బాధ అనిపించింది కూడా, ఇంకా ఉంటే బాగుండు అని చెప్పి. కానీ జర్నీ ఎక్కువ కాబట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అండ్ ఇంకా మనం ఫుడ్ అయితే తినేసాము. ఫస్ట్ వెళ్ళి పలకరించేసి కొంతసేపు అలా కూర్చొని ముచ్చట్లన్నీ పెట్టేసుకొని అన్నీ మాట్లాడేసుకొని ఇంకా బిర్యానీ ఇంకా పులిహోర మంచి మంచి ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. అందరం కూడా కూర్చొని సరదాగా అన్నీ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఫుడ్ కూడా ఎంజాయ్ చేస్తూ తినేసాము. అండ్ నాకు కూడా ఆ ఊరు చాలా నచ్చింది. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది అని అనిపించింది. ఎక్కువ మనుషులు ఉండకుండా తక్కువ మనుషులతో చాలా ప్రశాంతంగా, ఏంటది ఎక్కువ గ్రీనరీ, ఎయిర్ కానీ చాలా ప్యూర్ ఎయిర్ వస్తుంది. చాలా నచ్చింది నాకు. నేను ఫస్ట్ టైం వెళ్ళడం Srikakulam అటు సైడు. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎప్పుడూ నేను వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, కానీ నాకు నచ్చింది. అండ్ స్వీట్ నాకు ఫే నాకు చాలా నచ్చింది. అది పరవాన్నం అనుకుంటా, చాలా డిఫరెంట్గా ఇప్పటివరకు తినలేనట్టుగా ఉంది పరవాన్నం కూడా. ఇంకా అందరం కూర్చొని మాట్లాడడానికి కూడా వీలు అవ్వాలి కదా అని చెప్పి ఒక టేబుల్ వేసేసుకొని చుట్టూ కూర్చుని పోయాము. సో కళ్యాణి హేమ కూడా చాలా ఫ్రీగా ప్యూర్ హార్టెడ్గా చాలా బాగున్నారు ఇద్దరు కూడా. నాకు ఆల్రెడీ పరిచయం కళ్యాణి, ఒక టూ టైమ్స్ కలిసినట్టున్నాము ముందు, ఇది థర్డ్ టైం అనమాట. హేమ మాత్రం ఫస్ట్ టైం కలవడం. సో తను కూడా చాలా బాగా మాట్లాడింది. ఇంకా మా హీరో అనమాట, కింగ్. ఫస్ట్ పాప తర్వాత బాబు పుడితే చాలా బాగుంటుంది, అంటే ఇద్దరు ఉండాలి ఇంట్లో. సో ఇది రీల్ కోసం అని చెప్పి నేను తీసుకున్న. వాడు నేను మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాము, గ్రీన్ అండ్ రెడ్. పడుకుని పోయాడు. ఆడు లెగిస్తే ఆడుకుందామని అనుకున్నా, ముద్దు పెట్టాలా మళ్ళీ బయట పొజిషన్ బాగాలేదు కదా అని చెప్పి <laughs> పెట్టలేదు. ఇంకా మధు అక్క ఎత్తుకుంటా అంటే మధు అక్కకి ఇచ్చాను. ఇంకా హౌస్ చాలా బాగుంది, ఇంకా ఆంటీ చాలా మంచిగా పలకరించారు, అంతా బాగుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కానీ ఇంకా అందరం కలిసి గెట్ టుగెదర్ మంచి మంచి ప్లాన్స్ వేసుకొని ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ చేద్దాము అని అనుకున్నాము. కానీ హేమ కళ్యాణి ఇక్కడ మన సర్కిల్లో ఉండరు కదా, వాళ్ళు వేరే ప్లేస్లో ఉంటారు కాబట్టి మ్యాక్సిమం అవ్వకపోవచ్చు. కానీ ఎప్పుడైనా మన వైజాగ్ కానీ ఈ సర్కిల్లోకి వస్తే కలుద్దామని అయితే అనుకున్నాము. ఇంకా నేనైతే గిఫ్ట్ చేసేసాను.
రింగ్ అయితే ఇచ్చేసాను. ఒక్కొక్కరు ఏం తెచ్చామో గిఫ్ట్స్ అయితే ఇచ్చేసి ప్రజెంట్ చేసేసి వాడికి పెట్టేసి, వాడు నేను ఇంటికైతే వెళ్ళిపోయాను కానీ వాడు ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నాడు, ఇంకా చిన్నోడు కదా. సో ఇంకా అలానే హ్యాపీగా ఉండాలి, ఇంకా ఇంకా ఎంతో మంచి పొజిషన్కి వెళ్ళి ఇంకా అందరూ బాగుండాలి. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు డెఫినెట్గా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాము. ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకొని మధు కూడా ఉంటే బాగుండేది, ఒక మంచి ఫ్రేమ్ ఉండేది. <laughs> ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, లేట్ అయిపోతుందని చెప్పి ప్రవళిక కూడా వెళ్ళేటప్పుడు మాతో పాటు వచ్చేసింది. సరదాగా ఆడుకుంటూ పాడుకుంటూ ఇంటికైతే వచ్చేసాం. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. Do like, share.